హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు నాగుల చవితి పండగ అనేది పుట్టలో చేసుకుందాం. పుట్ట దగ్గర వెళ్దాం ఫ్రెండ్స్.
చెప్పులు తీసేయి, అది దేవుడి దగ్గర వెళ్తాను.
ఇది మా శంకుదేవుడు ఫ్రెండ్స్. గతంలో మీకు ఒకసారి చూపించాము శంకుదేవుడు అనేది. ఇప్పుడు దీని పక్కనే పుట్ట కూడా ఉన్నదండి. ఇప్పుడు పుట్ట దగ్గర వెళ్దాం. ఓకే అండి, పుట్ట దగ్గర వచ్చాము. ఇప్పుడు పుట్ట దగ్గర మరి నాగుల చవితి పండుగ అనేది చేసుకుందామండి. ఓకే అండి, ఇక్కడ అరటాకు అనేది వేసుకుంటున్నాము. అరటాకు దగ్గర మనం తెచ్చినటువంటి ప్రసాదాలన్నీ సమర్పిస్తాం కాబట్టి అక్కడ వేసుకోవాలి. ఓకే అండి, అది మన ఇంటి దగ్గర తెచ్చుకున్నటువంటి ప్రసాదం. ఓకే, కర్పూరం మళ్ళీ పళ్ళు, అరటిపళ్ళు, ఇదండి అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు ప్రసాదం. అలాగే మేము పుట్ట దగ్గర పాలు, పెరుగు అనేది సమర్పిస్తామండి. కన్నా మీద కన్నా ముందు నెక్స్ట్
లేదు.
ఇది చేయాలి. కానీ ఇప్పుడు గుడ్డ అనేది సమర్పిస్తున్నాము. ఓకే
నాని
రా నాని, ముందు పెరుగు అనేది పోసుకుందామండి. ఓకే, అలాగే పాలు అనేది సమర్పించుకుంటున్నామండి.
నాని పాడుకో.
Okay, very good. Okay
పూలు అవుతుందానే.
okay
నై.
దా తల్లి దా కర్ర చూడ ఇప్పుడు అప్పుడు తల్లి దండ పెట్టు.
దండం పెట్టుకోదా.
ఓం చేయి, ఓం ఓం ఓం.
ఓం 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 చేయలే. ఓం మరి కూడా సంకలం
ఓకే అండి, ఇప్పుడు మరి పుట్ట దగ్గర నాగుల చవితి అనేది చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి మా శంకుదేవుడు దగ్గర వెళ్తామండి. మా గ్రామ దేవత శంకుదేవుడు అండి. పెట్టినారు. ఓకే అండి, ఇంటి నుంచి తెచ్చుకున్న ప్రసాదం శంకుదేవుడికి అనేది సమర్పిస్తున్నాము. అలాగే పళ్ళు కూడా, పళ్ళు పళ్ళు కూడా ఉన్నాయి. పెట్టు, పెట్టు ఇట్లా ఇలా ఉందా అక్కడ ఈడమ్మా, ఇక్కడ.
నానిందా.
ఓ very good. నాకు అక్కడ కూడా ప్రసాద్. మాకు శంకుదేవుడు అనేది తరతరాల నుంచి పూర్వం నుంచి ఉందండి. శంకుదేవుడు అనేది అప్పటి నుంచి మేము కొలుస్తూనే ఉంటాం.
వెళ్ళిపో.
ఓకే అండి, ఇప్పుడు మరి నాగుల చవితి సందర్భంగా పుట్ట దగ్గర కూడా దండం పెట్టుకొని అన్ని సమర్పించడం అనేది జరిగింది. ఇప్పుడు దాని పక్కన ఉన్నటువంటి ఆ శంకుదేవుడు కూడా మేము అన్ని సమర్పించి మరి ఈ దండం పెట్టుకోవడం అంటే అయిందండి. ఈ రోజుతో నాగుల చవితి అనేది అయిపోయింది. ఇప్పుడు బయటకు వెళ్ళిపోదామండి.
వెళ్ళిపో.
మీ ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడతామండి. దానికోసం మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.